మెగా ఫ్యామిలీలో డబుల్ జోష్ నెలకొంది. రామ్ చరణ్ ఉపాసన దంపతులు కవల పిల్లలకు తల్లిదండ్రులయ్యారు. శనివారం రాత్రి హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో ఉపాసన ఓ మగబిడ్డకు, ఓ ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఈ గుడ్ న్యూస్తో రెండు కుటుంబాలు సంబరాల్లో మునిగిపోయాయి. ఈ విషయం తెలిసిన వెంటనే అపోలో హాస్పిటల్ వద్ద మెగా అభిమానులు భారీగా చేరుకుని సంబరాలు చేసుకున్నారు. బ్యానర్లు, నినాదాలతో ఆసుపత్రి పరిసరాలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. మెగా ఫ్యామిలీలోకి ఒకేసారి ఇద్దరు కొత్త అతిథులు రావడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవు. ఈ శుభవార్తను ముందుగా మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి లోనయ్యారు. చాలా చాలా సంతోషంగా ఉంది. కొణిదెల ఫ్యామిలీ, కామినేని ఫ్యామిలీ అందరం ఎంతో ఆనందంగా ఉన్నాం. రామ్ చరణ్ ఉపాసన దంపతులు కవలలకు జన్మనిచ్చారు. ఉపాసనతో పాటు బిడ్డలిద్దరూ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు అని చిరంజీవి తెలిపారు. భగవంతుడి దయతో హనుమాన్ కృప వల్ల ఒక మగబిడ్డ, ఒక ఆడబిడ్డ జన్మించారని చెప్పారు. మళ్లీ తాతని కావడం చాలా సంతోషంగా ఉందని, దీన్ని వెలకట్టలేమని అన్నారు. అభిమానులు ఈ వార్తను పండుగలాగా జరుపుకుంటూ ఉండడం తమ కుటుంబానికి మరింత ఆనందాన్ని ఇస్తుందని చిరంజీవి పేర్కొన్నారు. ఇటు వృత్తిపరంగా అటు వ్యక్తిగత జీవితంలో ఒకేసారి శుభవార్తలు రావడంతో చిరంజీవి ఆనందానికి అవధులు లేవని కుటుంబ వర్గాలు చెబుతున్నాయి.